NavaChaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇచ్చేటటువంటి నవచైతన్య కాంపిటీషన్ ఇప్పుడైతే మీకు క్విక్ రివిజన్ చేసుకోవడానికి వీలుగా సులభంగా అర్థం చేసుకోవడం గాను వీడియో పాఠ్యాంశాలతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ వీడియోలో అయితే పదవ తరగతి బయాలజీలోని మూడవ పాఠమైనటువంటి ప్రసరణ పదార్థ రవాణా వ్యవస్థ అనే పాఠ్యాంశాన్ని ఒకసారి క్విక్గా రివ్యూ చేసుకుందాం. పరీక్షా దృష్టిలో ఎక్కడ మనం ప్రత్యేక దృష్టి సారించాలనేది ఒకసారి పునఃసమీక్ష చేసుకుందాం. ముందుగా శరీర పెరుగుదల నిర్వహణల కోసం అన్ని జీవులకు కూడా పోషకాలు, వాయువులు మరియు ద్రవ పదార్థాలు మొదలైనవి అవసరం ఉంటాయి. అంటే ఏ జీవి అయినా సరే ఆ జీవి పెరగాలన్నా, జీవక్రియలు నిర్వహించాలన్నా, మనుగడ కొనసాగించాలన్నా పోషకాలు, వాయువులు, ద్రవ పదార్థాలు మనకి అవసరం ఉంటాయి. అంతేకాకుండా జీవులన్నింటిలోనూ అది ఏకకణ జీవ, బహుకణ జీవుల ఏ జీవి అయినా సరే శరీరంలోని అన్ని భాగాలకు కూడాను ఈ పదార్థాలు చేర్చవలసిందే. లేనట్లయితే కణాలు అనేవి జీవనాన్ని కొనసాగించలేవు. ఏకకణ జీవుల్లో ఈ పదార్థాలను ఎక్కువ దూరం రవాణా చేయవలసిన అవసరం ఉండదు. ఎందుకంటే ఏదైతే కణత్వచం ద్వారా లోపలికి ప్రవేశించిన ఆహార పదార్థాలు వ్యాపనం ద్వారా కణం మొత్తం విస్తరిస్తూ ఉంటాయి. అదే భూమి మీద నివసించేటటువంటి వృక్షాల వంటి బహుకణ జీవుల్లో చూసుకుంటే కొన్నిసార్లు పదార్థాలను వంద మీటర్ల దూరం రవాణా చేయవలసి వస్తుంది. మరి ఇలాంటి వచ్చే ఇలాంటి సమయంలో మనకు వచ్చే సమస్య ఏమిటి? అమీబా, హైడ్రా వంటి నిమ్నజాతి జీవుల్లో అయితే పదార్థాలన్నీ వ్యాపనము, ద్రవాభిసరణ వంటి సరళమైన పద్ధతుల ద్వారా జరుగుతుంది. కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. వెంటనే మనకేమవుతుంది, సాంద్రతలో వ్యత్యాసం రావడం వల్ల అది వ్యాపనం ద్వారా కానీ లేదా ద్రవాభిసరణ ద్వారా కానీ జరుగుతుంది. కానీ ట్రిలియన్ సంఖ్యలో కణాలు కలిగినటువంటి ఉన్నత స్థాయి జీవులలో ఈ వ్యాపనం కానీ ద్రవాభిసరణ వంటి పద్ధతుల ద్వారా ఎక్కువ పరిమాణంలో పదార్థాల రవాణా చేయడానికి కొన్ని సంవత్సరాల కొద్ది సమయం అయితే పడుతుందన్నమాట. ఇది అంత తేలికైనది కాదు. ఈ అనవసరపు ఆలస్యాన్ని నివారించడానికి జీవులన్నింటికీ ప్రత్యేకమైన, వేగవంతమైన, సమర్థవంతమైనటువంటి వ్యవస్థ యొక్క అవసరం ఏర్పడింది. ఈ వ్యవస్థనే మనం ఏమని పిలుస్తామంటే ఒక ప్రత్యేక వ్యవస్థగా ఏర్పరచుకుంటాయి. ఈ వ్యవస్థను మనం ఏమని పిలుస్తామంటే ప్రసరణ వ్యవస్థ, సర్క్యులేటరీ సిస్టమ్ అని పిలుస్తాము. మనం ఘన పదార్థాలను తింటాం, ద్రవ పదార్థాలను తాగుతాం, వాయువులను శ్వాసిస్తాం. డాక్టర్ గారు మనం ఎప్పుడైనా సరే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, వెంటనే రోగి చేయి పట్టుకొని తన చేతి గడియారంలోని ఒక నిమిషం సేపు చూడడం ద్వారా గుండె ఎన్నిసార్లు స్పందిస్తుందో తెలుసుకుంటారు. అంటే ఇక్కడ మనకి దాన్ని ఏమంటారంటే నాడి కొట్టుకోవడం అంటాం కదా, ఈ నాడి స్పందనను వారు చూస్తారు. ఈ బొమ్మలో మనం చూసిన విధంగా చూపుడు వేలును, మధ్య వేలును మణికట్టు లోపల వైపుకు, బొటన వేలును మణికట్టు క్రింద వైపును కొంచెం నొక్కి పెట్టినట్లయితే చూస్తే లోపల నుండి లయబద్ధంగా మీ వేళ్లను ఏదో తోస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఈ లయనే మనం ఏమని పిలుస్తాం, పల్స్ అంటాం, నాడీ స్పందన అంటాం అనమాట.
నాడి స్పందన రేటు వ్యక్తికి వ్యక్తికి మరియు సందర్భం బట్టి మారుతూ ఉంటుంది. అంటే చిన్నపిల్లలు, మధ్యస్థంగా యువకులు, అదేవిధంగా వయసు బట్టి కూడా మారిపోతుంటుంది. అదేవిధంగా మీరున్న సందర్భం బట్టి, మీరు విశ్రాంతి సమయంలో ఉండేటప్పుడు ఈ నాడి స్పందన తక్కువగా ఉంటుంది. ఒక ప్ర ఉన్నత స్థాయి ఎక్సర్సైజ్ కానీ చేసినప్పుడు కానీ, వ్యాయామం చేసినప్పుడు కానీ చూసుకున్నట్లయితే, లేదా ఏదైనా ఆశ్చర్యపడుతూ కాస్త భయానక స్థితిలో ఉన్నప్పుడు కూడా ఈ నాడి అనేది తొందరగా కొట్టుకోవడం మీరు చూస్తూ ఉంటారు. నాడి స్పందన స్థిరంగా ఉండదు. మనం భయపడినప్పుడు, ఉద్రేకపడినప్పుడు నాడి స్పందన రేటు పెరుగుతుంది. అలాగే మనం మెట్లు ఎక్కేటప్పుడు, పరిగెత్తేటప్పుడు నాడి స్పందన పెరుగుతుంది. అయితే ఈ నాడి స్పందన సంబంధించి రేనే లెన్నెక్ అనే శాస్త్రవేత్త పద్దెనిమిది వందల పదహారులో స్టెథస్కోప్ను కనుగొన్నాడు. చూడండి, స్టెథస్కోప్ స్టెథస్కోప్ అనేది పద్దెనిమిది వందల పదహారులో రేనే లెన్నెక్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. ఈ స్టెథస్కోప్ కనుగొనక పూర్వం రోగి రొమ్మిపైన చెవి ఆనించి హృదయ స్పందన వినేవారు. హృదయ స్పందన వినడానికి లెన్నెక్ మొదటిసారిగా కాగితపు గొట్టాన్ని ఉపయోగించాడు. కాగితపు గొట్టంలో ఒక చివర రోగి రొమ్ముకు, రెండవ చివర చెవికి ఉంచి వినేవాడు. కాగిత గొట్టం ద్వారా శబ్దం స్పష్టంగా వినిపించడాన్ని ఆయన గమనించాడు. తద్వారా కాగితపు గొట్టం స్థానంలో వెదురు గొట్టాన్ని వాడేవారు. లెన్నెక్ దీనికి స్టెథస్కోప్ అని పేరు పెట్టారు. అంటే లెన్నెక్ తయారు చేసినప్పుడు వాడేటటువంటి పరికరంలో ఏముండేదంటే ఒక కాగితం గొట్టం ఉండేది. దీని ద్వారా స్పష్టంగా వినగలిగారు. తర్వాత కాలంలో దాన్ని వెదురు గొట్టానికి మార్చారు. ప్రస్తుతం అయితే మనం సింథటిక్ పైపులను ఉపయోగిస్తున్నాం. ఇక గుండె అంతర్నిర్మాణం గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఈ హృదయ స్పందనలే మనల్ని సజీవంగా ఉంచుతాయి. హృదయము ఉరపంజరంలో ఊపిరితిత్తుల మధ్యలో అమరి ఉంటుంది. అంటే హృదయం అనేది మనకి శరీరంలో ఉరపంజరంలో ఊపిరితిత్తుల మధ్యలో అమరి ఉంటుంది. మీ గుండె పరిమాణం సుమారుగా మీ పిడికిలంత ఉంటుంది. అంటే ఒక వ్యక్తి యొక్క హృదయ పరిమాణం కావాలంటే అతని చేతి పిడికిల్ని మనం చూసినట్లయితే ఆ పిడికిలి పరిమాణంలో ఆ ఆ వ్యక్తి యొక్క గుండె అయితే ఉంటుందన్నమాట. గుండె కండరాలకు అతుక్కొని రక్తనాళాలు కరోనరీ ధమనులు అని పిలుస్తాం అనమాట. అయితే గుండె అనేది కూడా గుర్తుపెట్టుకోండి, గుండె అనేది కూడా ఒక కణజాలం. శరీరంలో ఉన్న ఏ కణజాలానికైనా సరే మనకేముండాలి, రక్తం సరఫరా కావాలి. మరి అలాంటప్పుడు గుండె కూడాను ఒక కండరాలతో నిర్మితమైనటువంటి ఒక అవయవం. మరి దానికి కూడా మనకి రక్తం సరఫరా అవసరం ఉంటుంది. శ్వాస శ్వాసక్రియ జరుపుతుంది. అదేవిధంగా మనకు కావాల్సిన ఆహార పదార్థాలు అవసరం ఉంటాయి. సో మరి అలాంటప్పుడు గుండెకు రక్తాన్ని సరఫరా చేసే కండరాలు అంటే రక్తనాళాల్ని మనం ఏమని పిలుస్తామంటే కరోనరీ ధమనులు అంటాం అనమాట. అదేవిధంగా హృదయం నుండి రక్తాన్ని సేకరించే సిరల్ని కరోనరీ సిరలు అంటారు. అయితే గుండె బేరీ పండు ఆకారంలో ఉంటుంది. ఒక ఆకారం చెప్పారు ఇక్కడ, బేరీ పండు అంటాము.
ఓకే, త్రికోణాకారంగా ఉంటుంది. పై వైపున వెడల్పుగా, క్రింది వైపున సన్నగా ఉంటుంది. గుండెను ఆవరించి రెండు పొరలు అయితే ఉంటాయి. వీటిని హృదయావరణ త్వచాలు, పెరికార్డియల్ మెంబ్రైన్స్ అంటారు. పెరి అంటే బయట, కార్డియల్ అంటే గుండె, మెంబ్రైన్స్ అంటే పొరలు. అంటే గుండెకు బయట వైపు ఆవరించినటువంటి త్వర రెండు త్వచాలు అనమాట. ఈ రెండు పొరల మధ్యలో హృదయావరణ ద్రవం నిండి ఉంటుంది. అంటే ఈ పొరల మధ్యలో కూడా ఒక లిక్విడ్ అయితే ఉంటుంది, ద్రవం అయితే ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే ఇది గుండె నుండి, అంటే గుండెను సాధారణంగా భౌతిక ఘాతాలు కానివ్వండి, ఎలక్ట్రిక్ షాకుల నుండి కానీ మన గుండెను కాపాడుతుందన్నమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. హృదయావరణ ద్రవం అనేది హృదయావరణ త్వచాల మధ్య నిండి ఉంటుంది. ఇది గుండెకు ఎప్పుడైనా సరే భౌతిక ఘాతాలు కానివ్వండి లేదా ఎలక్ట్రిక్ షాకులు కానీ తగిలేటప్పుడు దాని ప్రమాదాల నుండి కాపాడుతుంది. గుండె పైన ఉండే ఉబ్బెత్తు గాడులు గుండెను నాలుగు భాగాలుగా విభజిస్తాయి. అంటే గుండెను మనం బాగా పరిశీలించినట్లయితే ఉబ్బెత్తుగా నాలుగు గాడులు అయితే కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఒకటి నిలువుగా, ఇంకొకటి అడ్డగా కనిపిస్తుంటుంది. పై రెండు గదులను కర్ణికలు అంటారు, ఆర్టికల్స్ అంటారు. క్రింది రెండు గదులను వెంట్రికల్స్ అంటారు. వీటిని జఠరికలు అంటారు అనమాట. గుండె గోడలకు అంటిపెట్టుకుని ఉన్న రక్తనాళాలను కరోనరీ రక్తనాళాలు అంటాము. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం. గుండెకి రక్తాన్ని సరఫరా చేసేటటువంటి, అంటే గుండెలోకి రక్తం వస్తుంది, గుండె రక్తాన్ని పంపు చేస్తుంది. ఇది ఒక మిషన్ అనమాట. సో మిషన్లో పంపు చేస్తుంది. మరి అలా మిషన్ పనిచేయాలంటే దానికి కూడా మనకు రక్తం ఇవ్వాలి. సో గుండెకు రక్తాన్ని ఇచ్చేటటువంటి నాళాలని కరోనరీ రక్తనాళాలు అంటారు. కరోనరీ ధమని, కరోనరీ సిర. ఇవి గుండె కండరాలకు రక్తాన్ని సరఫరా చేస్తాయి. పైవైపునున్న కర్ణికల గోడలు పలుచుగాను, క్రింది వైపు ఉన్న జఠరిక గోడలు మందంగాను ఉంటాయి. ఎందుకంటే జఠరికలు అనేవి రక్తాన్ని పంపు చేస్తాయి కాబట్టి వాటి యొక్క గోడలు మందంగా ఉంటాయి. రక్తాన్ని సేకరించడమే మాత్రమే కన అంటే తాత్కాలికంగా సేకరించి పెట్టుకునేది కర్ణికలు కాబట్టి వాటి గోడలు పలుచుగా ఉంటాయి. గుండెను మనం చూసినట్లయితే ఒకవేళ గుండె పైన బొమ్మలు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఒకసారి క్లియర్గా చూద్దాము. సో గుండె మనం చూసినట్లయితే పైన ఉండేటటువంటి గదుల్ని మనం కర్ణికలు అంటాము, కింద నుండే గదుల్ని మనం జఠరికలు అంటాము. అయితే ఈ బొమ్మను మీరు చూసినట్లయితే ఈ మీ బొమ్మకి అంటే ఇది మన శరీరానికి ఆపాదించుకోవాలి. కుడివైపు ఉండే కర్ణికలు, అలాగే కుడివైపు ఉండే జఠరికలు, అలాగే ఎడం వైపు ఉండే కర్ణికలు, అదేవిధంగా ఎడం వైపు ఉండే జఠరికలు. మరి వీటి యొక్క నిర్మాణం గురించి మనం పూర్తిగా ఒకసారి చూద్దాం. అయితే వీటి యొక్క క అంటే రక్తనాళాల స్థానం కానివ్వండి, అలాగే కవాటాల స్థానం కానీ మనకి చాలా ఇంపార్టెంట్. వాటి గురించి ఒకసారి చూద్దాం. గుండెలో మొత్తం నాలుగు గదులు ఉంటాయని మనకు తెలిసింది. ఎడం వైపున ఉన్న రెండు గదులలో ఒకటి పై వైపున అంటే పూర్వాంతం వైపు, రెండవది క్రింది వైపు పరాంతం వైపు ఉంటాయి. అంటే క్రిందికి ఒక గది ఉంటుంది, పైకి ఒక గది ఉంటుంది. అదేవిధంగా కుడివైపు కూడా రెండు గదులు ఉంటాయి. ఎడమ కర్ణిక జఠరికలు కుడి కర్ణిక జఠరికల కంటే చిన్నవిగా ఉంటాయి. ఎడం వైపు ఉండేటటువంటి కర్ణిక జఠరికలు కుడివైపుతో పోల్చుకున్నట్లయితే కాస్త చిన్నగా ఉంటాయి. అంతేకాకుండా దృఢంగా రక్ ఉన్న రక్తనాళాలు ధమనులు అంటాము. అంటే మనకు ఉండేటటువంటి రక్తనాళాలు దృఢంగా ఉండే వాటిని ధమనులు అంటాము. ఇవి హృదయం నుండి బయలుదేరి శరీర భాగాలన్నింటికి మంచి రక్తాన్ని సరఫరా చేస్తాయి. మంచి రక్తం అంటే ఇక్కడ ఆక్సిజన్ ఉండేటటువంటి రక్తము. అంటే ధమనులు అనేవి ఆక్సినేటెడ్ బ్లడ్ అంటాం. ఆక్సీకరణం అంటే ఆక్సిజన్తో ఉండేటటువంటి రక్తాన్ని సరఫరా చేస్తాయి. అయితే గుండె నుండి బయలుదేరేటటువంటి అతిపెద్ద ధమనిని బృహద్ధమని అరోటా అని పిలుస్తాం అన్నమాట. అదేవిధంగా చిన్న ధమనిని పుప్పుస ధమని అంటారు. ఇది రక్తాన్ని హృదయం నుండి ఊపిరితిత్తులకు తీసుకుపోతుంది. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటి, ఈ పల్మనరీ ఆర్టరీ గురించి మనకి ఇంపార్టెంట్ అండి. పుప్పుస ధమని, పుప్పుస సిర. సాధారణంగా మనకి ధమని అనగానే మంచి రక్తం అనుకుంటాం. కానీ గుండె నుండి అంటే శుద్ధి చేయనటువంటి, అంటే ఆక్సిజన్ని సేకరించని అలాగే కార్బన్ డైఆక్సైడ్ తొలగించని రక్తం అనేది గుండె నుండి ఊపిరితిత్తులకు తీసుకుని వెళ్ళేదాన్ని మనం ఏమంటాం, పుప్పుస ధమని అంటాం. అంటే పుప్పుస ధమనిలో చెడు రక్తం ఉంటుంది అని పాయింట్ గుర్తుపెట్టుకోండి. అంటే ఆక్సి ఆక్సిజన్ లేనటువంటి రక్తం ఉంటుందని. అదేవిధంగా ఎప్పుడైతే ఊపిరితిత్తులో రక్తం అనేది శుద్ధి చేయబడుతుందో, శుద్ధి చేయబడిన రక్తం అనేది తిరిగి పుప్పిస పుప్పుస సిర ద్వారా పుప్పుస సిర ద్వారా ఎడమ కర్ణిక చేరుకుంటుంది. కాబట్టి పుప్పుస సిరలో ఎప్పుడు ఏ బ్లడ్ ఉంటుందంటే మనకి మంచి రక్తం ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఓకే, అన్ని ధమనులో మంచి రక్తం ఉంటుంది, పుప్పుస ధమనిలో చెడు రక్తం ఉంటుంది. అన్ని సిరల్లో చెడు రక్తం ఉంటుంది, పుప్పుస సిరలో మంచి రక్తం ఉంటుంది. తక్కువ గాఢత కలిగిన రక్తనాళాలు నాళాలను సిరలు అంటారు. ఇవి శరీర భాగాల నుండి రక్తాన్ని హృదయానికి తీసుకొస్తాయి. అయితే ఈ రెండింటిని మనం ఏమని పిలుస్తామంటే బృహత్ సిరలు అని పిలుస్తాం వీటిని. అయితే ఈ బృహత్ సిరలు మొత్తం మనకి రెండు ఉంటాయి. గుండెకు పై భాగంలో కుడివైపున ఉండే పెద్ద సిరను ఊర్ధ్వ బృహత్ సిర అంటారు. ఇది శరీర పై భాగాల నుండి అంటే తల నుండి రక్తాన్ని సేకరిస్తుంది. అంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి, బృహత్ సిర, ఊర్ధ్వ బృహత్ సిర అనేది సుపీరియర్ వెనకావ అంటాము. గుండె గుండె కన్నా పైనుండే శరీర భాగాల నుండి రక్తం సేకరిస్తుంది. అంతేకాకుండా గుండె కుడివైపు దిగువన భాగంలో కనిపించే సిరను అధో బృహత్ సిర అంటారు, ఇన్ఫీరియర్ వెనకావ అంటాం. ఇది కాళ్ళు, చేతులు, అలాగే ముండెము అంటే గుండెకు కింద నుండి భాగాలు ఏవైతే ఉన్నాయో మొత్తం భాగాలని రక్తాన్ని సేకరించి హృదయాన్ని తీసుకొస్తుంది. ఒకసారి మరి బొమ్మలో చూసినట్లయితే ఈ పైన ఉండేటటువంటి పెద్ద సిరని మనం ఊర్ధ్వ బృహత్ సిర అంటాము, కింద నుండి రక్తం తీసుకొచ్చేదాన్ని అధో బృహత్ సిర అంటాం. ఈ రెండు కూడా మీకు కుడి కర్ణికలోకి తెరుచుకోవడం జరుగుతుంది.
ఎడమవైపు ఉన్న కర్ణిక జఠరికలు కుడివైపు ఉన్న వాటికంటే చిన్నవిగా ఉంటాయి. రెండు కర్ణికలు రెండు జఠరికలు కండరయుతమైన విభాజకాలతో వేరు చేయబడి ఉంటాయి. అంటే కర్ణికలు జఠరికలు పక్క పక్కన ఉండేటప్పుడు కూడాను మధ్యలో ఒక ఒక మజిల్ అంటే కండరాలతో ఉండేటటువంటి ఒక విభాజక పటలం అయితే ఉంటుంది, అది విభజిస్తుంది అనమాట. అయితే కర్ణికలు జఠరికల మధ్య కవాటయుతమైనటువంటి రంధ్రాలు ఉంటాయి. అంటే కర్ణికలు జఠరికలు ఒకదానికొకటి తెరుచుకునేటప్పుడు వీటి మధ్యలో కొన్ని కవాటాలు అయితే ఉంటాయి. కుడి కర్ణికలో పూర్వ పర మహాశిరలు తెరుచుకునే రంధ్రాలు ఉంటాయి. ఇప్పుడే మనం చెప్పుకున్నాము పూర్వ మహాశిర పరమహాశిర అన్నారు. అంటే దీన్నే ఊర్ధ్వ మహాశిర అంటే ఊర్ధ్వ బృహత్సిర అధో బృహత్సిర లేదా పూర్వ మహాశిర పరమహాశిర, ఈ రెండు కూడా మనకి కుడి కర్ణికలో తెరుచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎడమ కర్ణికలో ఊపిరితిత్తుల నుండి రక్తాన్ని తీసుకువచ్చే పుపుస సిరలు తెరుచుకునే రంధ్రాలు గమనించవచ్చు. అదేవిధంగా కుడి కర్ణికలకు కుడి జఠరిక మధ్య గల కుడి కర్ణిక జఠర జఠరికాంతర విభాజకము పైన కవాటము ఉంటాయి. ఈ కవాటాలను ఏమంటారు? అగ్ర అగ్రత్రయ కవాటాలు. గుర్తుపెట్టుకోండి. కుడివైపు జఠరికలకి కర్ణికలకు మధ్యలో ఉండే కవాటాలను ఏమని పిలుస్తారు? అగ్రత్రయ కవాటాలు అని పిలుస్తాం అనమాట. ఇక ఎడమ వైపు వచ్చామనుకోండి, ఎడమ కర్ణిక ఎడమ జఠరికల మధ్య గల కూడా కాగా మనకేముంటాయి? ఒక జఠరికాంతర విభాజకం ఉంటుంది. అంటే రెండింటిని విభజించేటటువంటి ఒక కండరం ఉంటుంది. ఈ కండరం మధ్యలో మనకేముంటుంది? పైకి కిందికి కనెక్ట్ చేసేటటువంటి హోల్ ఉంటుంది. ఈ హోల్లో ఒక వాల్ అయితే ఉంటుంది, రంధ్రంలో కవాటం అయితే ఉంటుంది. ఈ కవాటాన్ని మనం అగ్రద్వయ కవాటం అంటాం అనమాట. కుడి జఠరిక నుండి బయలుదేరిన రక్తనాళము పుపుస ధమని అని చెప్తాం అనమాట. ఇంతకుముందే మనం చెప్పాం, కుడి కర్ణికలోకి శరీర భాగాల నుండి రక్తం వస్తే శరీర భాగాల నుండి వచ్చే రక్తం అనేది అగ్రత్రయ కవాటాల ద్వారా కుడి జఠరికలకు వెళ్ళడం జరుగుతుంది. కుడి జఠరికల్లో మనకి ఏమవుతుందంటే ఒక ధమని స్టార్ట్ అవుతుంది, దాన్నే పుపుస ధమని అంటాం. ఇది ప్రారంభంలో ఒకటిగా ఉంటుంది, కానీ బయలుదేరేసరికి రెండుగా విడిపోయి ఒకటి కుడి ఊపిరితిత్తులకు, ఇంకోటి ఎడమ ఊపిరితిత్తులకు కనెక్ట్ చేయబడి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ చూడండి ఒకసారి, మనకి కుడి జఠరిక నుండి బయలుదేరే రక్తనాళము పుపుస ధమని అంటారు. దీని పూర్వభాగంలో గల కవాటాన్ని పుపుస ధమని కవాటము అంటాము. అంటే ఇక్కడ కూడా ఈ పుపుస ధమనిలో కూడా ఒక కవాటం అయితే ఉంటుంది, దీన్ని పుపుస ధమని కవాటం అంటాము. ఎడమ జఠరిక నుండి బయలుదేరిన రక్తనాళం బృహద్ధమని లేదా ధమనీ చాపము అంటాము. అంటే మనం గుర్తుపెట్టుకోండి, ఎడమ జఠరిక నుండే రక్తం అనేది శరీరం మొత్తానికి పంపు చేయడం జరుగుతుంది. ఈ భాగంలో బయలుదేరినటువంటి ఒక పెద్ద ధమన్నే బృహద్ధమని, అరోట, ధమని చాపము అని పిలుస్తాం అన్నమాట. దీని పూర్వభాగంలో గల కవాటాన్ని మహాధమని కవాటము అంటాము. అంటే మహాధమని ప్రారంభమయ్యేటప్పుడు ఉండే కవాటాన్ని మహాధమని కవాటం అని పిలుస్తాం అన్నమాట.
కుడి కర్ణికలోనికి ఊర్ధ్వ అధో బృహత్ సిరలు తెరుచుకుంటాయి. ఎడమ కర్ణికలోకి ఊపిరితిత్తుల నుండి రక్తాన్ని తీసుకొచ్చే పుపుస సిరలు తెరుచుకుంటాయి. అలాగే కుడి జఠరికల పైభాగం నుండి పుపుస ధమని అనే రక్తనాళం బయలుదేరుతుంది. ఆమ్లజని రహిత రక్తాన్ని ఊపిరితిత్తులకు సరఫరా చేస్తుంది. ఇక చివరిగా ఎడమ జఠరిక పైభాగం నుండి లావుపాటి రక్తనాళం బయలుదేరుతుంది. ఈ పెద్ద ధమని బృహత్ ధమని లేదా ధమని చాపం అంటాం. ఇది శరీర భాగాలకు ఆమ్లజని తో కూడిన రక్తాన్ని సరఫరా చేస్తుంది. ఈ మొత్తాన్ని ఒకసారి బొమ్మలో చూద్దామండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ బొమ్మలో మీకు క్లియర్గా అర్థమయ్యేటట్లు ఒక్కొక్క భాగాన్ని ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఎందుకంటే రేపు అప్లికేటివ్ అంటే నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చి ఇందులో సరైనది కానిది అని అడిగారు అనుకోండి, మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో మనకు ఉండేటటువంటి ఎడమ కుడి కర్ణికలోకి సారీ కుడి కర్ణికలోకి రెండు రక్తనాళాలు తెరుచుకున్నాయి. ఒకటి ఊర్ధ్వ బృహత్సిర, రెండోది అధో బృహత్సిర. దీనికి ఇంకో పేరు పూర్వ మహాశిర, పరమహాశిర. ఇక తర్వాత ఈ ఇక్కడ ఉండేటటువంటి ఈ కవాటాలు మనం ఏమంటాం? అగ్రత్రయ కవాటాలు అంటాం. అగ్రత్రయ కవాటాలు. ఈ అగ్రత్రయ కవాటాల ద్వారా మనకి రక్తం అనేది కుడి జఠరికలోకి రావడం జరుగుతుంది. ఈ కుడి జఠరిక నుండి రక్తం అనేది మనకి ఎందులోకి వెళ్తుంది? పుపుస ధమనిలోకి వెళ్తుంది. అయితే ఈ పుపుస ధమని ప్రారంభంలో ఒక ధమనిగాను తర్వాత రెండు పాయలుగా విడిపోతుంది. అంటే రెండు ధమనులుగా విడిపోతుంది. ఒకటి కుడి జఠరిక కుడి ఊపిరితిత్తుకి వెళ్తే ఇంకోటి ఎడమ ఊపిరితిత్తుకి వెళ్తుంది. ఇంకా తర్వాత ఊపిరితిత్తుల నుండి వచ్చే రక్తం అనేది మనకి ఎడమ కుడి పుపుస సిరల ద్వారా ఎక్కడికి వస్తుంది? మనకి ఎడమ కర్ణికలోకి వస్తుంది. ఎడమ కర్ణిక నుండి రక్తం అనేది అగ్రద్వయ కవాటాల ద్వారా ఎడమ జఠరికలోకి రావడం జరుగుతుంది. ఈ ఎడమ జఠరిక దగ్గరే మనకు ఒక లావుపాటి, చూసారా పైన అయితే కనిపిస్తుంది, ఒక లావుపాటి రక్తనాళం అయితే ప్రారంభమవుతుంది. దీన్నే మనం ఏమని పిలుస్తాము? బృహద్ధమని, ధమని చాపము, అరోట అని పిలుస్తాం. ఇది శరీర భాగాల మొత్తానికి రక్తం సరఫరా చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ రక్తనాళాలు మరియు రక్త ప్రసరణ ఎలా జరుగుతుంది, దీని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. పదహారవ శతాబ్దం వరకు రక్తనాళాలు ఏ విధంగా పనిచేస్తాయో మనకు తెలియదు అనమాట. అంటే ఎవరికి కూడా తెలియదు. పది పదిహేను వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో ఇటాలియన్ డాక్టర్ అయినటువంటి గైరోలామా ఫాబ్రసి ఈయన కాలిలోని అంటే మన కాలు భాగంలో ఉండేటటువంటి సిరలను గుర్తించి అధ్యయనం చేస్తుండగా వాటిలో చిన్న చిన్న కవాటాలు ఉండడం గమనించాడు. ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, సిరల్లో కవాటాలు ఉంటాయని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? గైరోలామా ఫాబ్రసి. ఏ సంవత్సరంలో కనుక్కున్నాడు? పదిహేను వందల డెబ్బై నాలుగు. అలాగే రక్తనాళాల్లో రక్తం ఒకే దిశలో ప్రవహిస్తే కవాటాలు రక్తనాళ గోడల వెంబడి తెరుచుకొని రక్తం ప్రవహించేటట్లుగా సహాయం చేస్తాయి. ఏ విధంగా ఆటంకాన్ని కలిగించకుండా ఉంటాయి. కానీ అదే రక్తం అనేది ఒకవేళ వ్యతిరేక దిశలో ప్ర ప్రవహించింది అనుకోండి, అప్పుడు కవాటాలు మూసుకొని నాళాన్ని మూసివేసి రక్త ప్రవాహాన్ని ఆపివేస్తాయి. అంటే ఇవి ఏకదిశ కవాటాలు అన్నమాట. అంటే ఏం లేదండి, గుండె నుండి పంపు చేసేటప్పుడు పంపు చేస్తుంది కాబట్టి రక్తం అనేది శరీర భాగాలకు వెళ్తుంది. మరి అదే రక్తము శరీర భాగాల నుండి తిరిగి సిరలుగా మారి మనకి పైకి వస్తుంది అనమాట. అంటే ఒకవేళ ఊహించుకోండి, మీ కాలు బొటన వేలు దగ్గర ఉండే రక్తం అనేది సిరల ద్వారా తిరిగి గుండె వరకు చేరుకోవాలి. అంటే నిలువ స్తంభంలో పైకి రావాలి. అక్కడ ఒత్తిడి అనేది చాలా తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఒక ఒక స్థాయికి చేరుకున్న రక్తం అనేది కిందకు మళ్ళీ జారిపోయే అవకాశం ఉంటుంది. అలా రక్తం కిందకు జారిపోకుండా సిరల్లో మనకేముంటాయి, కవాటాలు ఉండి కేవలం పైకి మాత్రమే పంపిస్తాయి, కిందకు పంపించకుండా జాగ్రత్త పడతాయి. ఇది మీరు అవగాహన చేసుకోవాలి. వ్యక్తి నిలబడినప్పుడు ఇవి రక్తాన్ని పై దిశలో ప్రవహించడానికి తోడ్పడతాయి, అంతేకాని కింద దిశకు ప్రవహింపనీయవు. ఒక వ్యక్తి కాలిని కదిలించినప్పుడు లేదా కాలి కండరాలను బిగించినప్పుడు ఆ కండరాలు సిరలపై ఒత్తిడి కలిగిస్తాయి. కనుక రక్తం బలవంతంగా గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా పైకి కదులుతుంది. ఎందుకంటే ఆ దిశలో మాత్రమే రక్తం ప్రవహించడానికి అవకాశం ఉంటుంది. అంటే రక్తం అనేది కిందకు జారిపోవడానికి లేదా రెండో వైపు వెళ్ళడానికి అవకాశం ఉండదు. కాబట్టి రక్తం మనకు ఉండేటటువంటి కండరాలు అనేవి సంకోచించడం, సడలించడం చేయడం వల్ల రక్తం కేవలం ఒక దిశలోనే ప్రయాణిస్తుంది. ఒకవేళ ఆ వ్యక్తి కాలి కండరాలను సడలిస్తే రక్తం వేగంగా కదులుతుంది. అలాగే గురుత్వ బలానికి లోనైన క్రిందకు కూడా ప్రవహించదు. ఎందుకంటే కవాటాలు రక్తాన్ని క్రిందకు ప్రవహి ప్రవహింపజేయవు. ఈ విధంగా మనకి ఏమవుతుందంటే సిరల్లో రక్తం అనేది ఒక మార్గంలోనే ప్రవహించి రెండో వైపు వెళ్ళిపోకుండా కవాటాలు అడ్డుకుంటాయి. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే రక్తం కాలి సిరల గుండా హృదయాన్ని హృదయం వైపుకు ప్ర మాత్రమే ప్రవహిస్తుంది. రక్తం ఎల్లప్పుడూ ఎడమ జఠరిక నుండి శరీర భాగాలకు ప్రవహిస్తుందని ఫాబ్రిసి కనుగొన్నాడు. అంటే ఎడమ జఠరిక నుండే శరీర భాగాలకు రక్తం ప్రవహిస్తుందని ఫాబ్రిసి కనుగొన్నాడు. అయితే అతని పరిశోధనలోని ఇంత ముఖ్యమైన అంశాన్ని అతనే అంతగా పట్టించుకోలేదు. అంటే ఎస్ ఆ గుండెలో ఉండే ఏ భాగం నుండి రక్తం సరఫరా అవుతుందో కనుగొన్నాడు. ఎడమ జఠరిక నుండే పంపు చేయబడుతుందని, మహాధమని ద్వారా వస్తుందని మనకు తెలుసు. కానీ తర్వాత ఆయన దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోలేదన్నమాట. తర్వాత విలియం హార్వే. సో ఆ తర్వాత విలియం హార్వే అనే ఒక బ్రిటిష్ వైద్యుడు చదువు కోసమై ఇటలీ వెళ్ళి ఫాబ్రిసి వద్ద అధ్యయనం చేశాడు. హార్వే చనిపోయిన వారి గుండెలను వేరు చేసి కర్ణికలు, జఠరికలోని కవాటాల గురించి అధ్యయనం చేసేవాడు. గుండెలో ఒకే దిశలో రక్త ప్రసరణ తోడ్పడే కవాటాలను అతను గుర్తించాడు. కవాటాలు లేని రక్తాన్ని కర్ణికల నుండి జఠరికలకు ఎలాంటి ఆటంకం లేకుండా ప్రవహింపచేస్తాయి. అంటే ఏవైతే కవాటాలు ఉన్నాయో కర్ణిక నుండి జఠరికలోకి రక్తం వెళ్ళేటప్పుడు స్వేచ్ఛగా ఎటువంటి ఆటంకం లేకుండా పంపిస్తాయని గుర్తించాడు. అంతేకాదు, గుండె సంకోచించినప్పుడు రక్తం జఠరికల నుండి కర్ణికలకు చేరడానికి బదులుగా రక్తనాళాలకు వెళ్తాయి అని తెలుసుకున్నాడు. అంటే మనకి గుండె అనేటప్పుడు ఒకటి సంకోచిస్తుంది, ఇంకోసారి సడలుతుంది. సంకోచించేటప్పుడు అంటే ఒకవేళ రెండు జఠరికలుగానే సంకోచించాయనుకోండి, రక్తం ఏమవ్వాలి? ఒకవేళ కవాటాలు లేకపోతే దాని పై గదిలోకి అంటే కర్ణికల్లోకి వెళ్ళిపోవాలి. కానీ అలా జరగకుండా రక్తనాళాలకు వెళ్తాయి అని ఆయన కనుగొన్నాడు.
హార్వే తన గురువైనటువంటి ఫ్యాబ్రిసి కనుగొన్న కాలి సిరలను గురించి ఆలోచించడం ప్రారంభించాడు. సిరల్లో రక్తం ఒకే దిశలో ప్రవహిస్తుందని మరియు గుండె దిశగా ప్రవహించడం కోసం రక్తంపై ఒత్తిడి కలిగిస్తుందని అనుకున్నాడు. అంటే అతను కూడా కనుక్కుంది ఏంటంటే రక్తం గుండెకి ఏ విధంగా చేరుతుందో తనైతే గుర్తించాడనమాట. హార్వే జంతువుల్లో సిరలను గట్టిగా ముడివేసి ఎన్నో ప్రయోగాలు చేశాడు. కట్టు కట్టిన చోట సిరలు ఉబ్బిపోయేవి, సిరల్లో రక్తం కట్టిన చోట క్రింది భాగం ఉబ్బిపోయేది. అంటే మనకి ఏదైనా సరే కట్టు కట్టామనుకోండి, సిరల నుండి రక్తం అనేది తిరిగి వెళ్ళదు. ఎందుకంటే మనకు రక్తనాళాలు అనేవి చూసుకున్నట్లయితే ధమనులు సిరల్లో సిరలు అనేవి మనకి చర్మం కింది భాగంలో పైకి కనిపించేటట్లుగా ప్రస్ఫుటంగా ఉంటాయి. కానీ ధమనులు అనేవి మనకి ఎముక కండరానికి ఆనుకొని ఉంటాయి అన్నమాట. అందుకే ఏదైనా ప్రమాదం జరిగితే సిరలు మనకి తెగుతూ ఉంటాయి. కాబట్టి మన వాడు చేసినటువంటి ఎవరైతే విలియం హార్వే చేసిన ప్రయోగాల్లో కూడా సిరలకు ఆటంకం కలిగించాడు. ఎక్కడైతే ఆటంకం కలిగించాడో ఆ కట్టు కట్టిన కింద భాగం అంటే దమన్లు ఆపలేకపోయాడు, సిరలు మాత్రం ఆపాడు. కానీ దమన్లో ఏమవుతుంది, కంటిన్యూగా మీకు బ్లడ్ వస్తూనే ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే కట్టు కట్టిన కింద భాగం బాగా ఉబ్బిపోవడం గమనించాడు. సిరల్లో ఎల్లవేళల రక్తం గుండె వైపుకే ప్రయా ఎల్లప్పుడూ గుండె దిశలో ప్రవహిస్తున్న వల్ల కట్టు కట్టిన చోట ఉబ్బిపోయేది. దీనిని బట్టి సిరల్లో రక్తం గుండె నుండి శరీర భాగాలకు ప్రవహించదని, అన్ని సిరల్లోనూ ఇదే జరుగుతుందని హార్వే తెలుసుకున్నాడు. అంటే శరీర భాగాల నుండి గుండెకు రక్తం తీసుకెళ్లేది సిరలని, ఈ సిరల ద్వారా ఎల్లప్పుడూ రక్తం మనకి గుండెకు చేరుకుంటుందని గ్రహించాడు. ధమనుల విషయానికి వస్తే రక్తం ఎల్లప్పుడూ కట్టు కట్టిన చోట గుండె దిశలో ఉబ్బిపోయేవి. అంటే ఎక్కడైతే మనం బలంగా కట్టు కట్టామనుకోండి, ఎక్కడైతే కట్టు కట్టామో కట్టు పై భాగం అనేది వాచిపోవడం అనేది గమనించాడు అనమాట. అంటే రక్తం గుండె నుండి శరీర భాగాలకు ప్రవహిస్తుందే తప్ప శరీర భాగాల నుండి గుండెకు ప్రవహించదని గుర్తించాడు. రక్త ప్రసరణ గురించి హార్వే అధ్యయనం చేశాడు. గుండెలో రక్త ధమనంలోనికి అంటే రక్తం ధమనంలోనికి, అలాగే సిరల నుండి రక్తం గుండెకు చేరుతుంది. అంటే రక్తానికి రెండు ప్రవాహాలు ఉన్నాయి. దీనినే ద్వివలయ రక్త ప్రసరణ అని పేరు పెట్టాడు. ఆయన పేరు పెట్టింది ఏంటంటే గుండెకు రక్తం అనేది రెండు మార్గాల్లో ప్రవహిస్తుంది కాబట్టి దీని ద్వివలయ రక్త ప్రసరణ అని పేరు పెట్టాడు. రక్తం కుడి జఠరిక నుండి పుప్పుస ధమన ద్వారా ఊపిరితిత్తులకు చేరి అక్కడి నుండి పుప్పుస సిరల ద్వారా ఎడమ కర్ణికలు చేరుతుంది. అంటే ఇక్కడ మనకి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గుండెను మనం తీసుకునేటప్పుడు ఇలా నాలుగు గదుల్లో మనం ఊహించుకున్నాం అనుకోండి. నాలుగు గదుల్లో మనం ఊహించుకున్నట్లయితే ఒకసారి చూద్దాం. గుండెను కానీ మనం నాలుగు గదులుగా ఊహించుకున్నట్లయితే పైనుండే వాటిని కర్ణికలు అంటారు, కిందుండే వాటిని మనం జఠరికలు అంటాము. పైనుండేటటువంటి కుడి కర్ణిక, కుడి జఠరిక, అదేవిధంగా ఎడమ కర్ణిక, ఎడమ జఠరిక చూసుకుంటే రక్తం అనేది ముందుగా కుడి కర్ణికలోకి వస్తుంది, కుడి కర్ణిక నుండి కుడి జఠరికలో వస్తుంది, తర్వాత మనకి ఊపిరితిత్తులకు వెళ్తుంది.
ఊపిరితిత్తుల నుండి మళ్ళీ ఎడమ కర్ణికలకు రావడం, ఎడమ కర్ణిక నుండి జఠరికలకు వెళ్తుంది. అంటే శరీర భాగానికి రక్తం పంపు చేసే ముందు రక్తం గుండెని ఎన్నిసార్లు దాటి వెళ్ళింది అంటే మొదటిసారి ఒకసారి వచ్చి వెళ్ళింది, రెండోసారి మళ్ళీ వచ్చి వెళ్ళడం జరిగింది. ఇలా గుండెను రెండు సార్లు దాటి వెళ్తుంది కాబట్టి ఈ రక్త ప్రసరణని ద్వివలయ రక్త ప్రసరణ అంటారు. ఎడమ కర్ణిక నుండి ఎడమ జఠరికకు చేరే ధమనులు ద్వారా శరీర భాగాలకు ప్రవహించి తిరిగి సిరల ద్వారా కుడి జఠరికలోకి చేరుతుంది. ఈ విధంగా రక్తం గుండె నుండి బయలుదేరి మరలా గుండెకు చేరుతుందన్నమాట. గుండె నుండి శరీరానికి రక్తం వినియోగించబడి మరలా కొత్త రక్తం ఏర్పడుతుందనే భావన తప్పని హార్వే నిరూపించాడు. అంటే శరీర భాగాలకు రక్తం వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది, మళ్ళీ శరీర భాగాలకు సరఫరా చేయబడుతుందని అంతకుముందు విశ్వసించేవారు. దాన్ని తప్పని విలియం హార్వే నిరూపించాడు. గుండె ఒక సంకోచంలో ఎంత రక్తాన్ని పంపిణీ చేస్తుందో అలాగే ఒక నిమిషానికి ఎన్ని స్పందనలు చోటు చేసుకుంటాయో లెక్కించాడు. అంటే గుండె ఒకసారి సంకోచించేటప్పుడు ఎంత పరిమాణంలో రక్తాన్ని పంపు చేస్తుందో కూడా కనుక్కున్నాడు. ఒక గంటలో గుండె మనిషికి బరువుకు మూడు రెట్లు రక్తాన్ని పంపిణీ చేస్తుందని హార్వే కనుగొన్నాడు. అంటే ఒక గంటలో తీసుకుంటే మనిషి బరువుకి మూడు రెట్లు ఉండే రక్తాన్ని గుండె పంపు చేస్తుందని గుర్తించాడు. అంటే అంత రక్తం ఇంత తక్కువ సమయంలో ఉత్పత్తి కాదు. దీనిని బట్టి రక్తం గుండె నుండి శరీరానికి, శరీరం నుండి గుండెకి మరలా మరలా ప్రవహిస్తుందని చెప్పవచ్చని గుర్తించాడు. అంటే అంత ఎక్కువ మొత్తంలో రక్తం ఒక గంటలో శరీరంలో ఉత్పత్తి అవడం అనేది అసాధ్యం అన్నమాట. ఆయన చెప్పిన పరిశోధనలో మనకి ఏం తెలుస్తుందంటే రక్తం అనేది శరీరానికి వెళ్ళి శరీరం నుండి మళ్ళీ గుండెకు వస్తుందని చెప్పాడు. తన పరిశోధనలో భాగంగా హార్వే మరొక సమస్యను ఎదుర్కొన్నాడు. ధమనులు సిరలను కలుపుతూ వాటి మధ్య అతి సన్నని రక్తనాళాలు నిజంగా ఉన్నాయా అనే సందేహం వచ్చింది. తర్వాత కాలంలో పదహారు వందల యాభై సంవత్సరంలో భూతద్దాలు కలిపి వాడడం ద్వారా కంటితో చూడలేని అతి చిన్న వస్తువులను కూడా పెద్దవిగా చూపే విధానాన్ని కనుగొన్నారు. ఈ సమయంలోనే మనకి మెరిల్లో మాల్ఫీజీ ఏం చేశారంటే సూక్ష్మదర్శిని సహాయంతో మామూలుగా కంటికి కనిపించని రక్తనాళాలను పరిశీలించగలిగాడు. హార్వే మరణించిన నాలుగు సంవత్సరాల తర్వాత అంటే పదహారు వందల అరవై ఒకటో సంవత్సరంలో మాల్ఫీజీ గబ్బిలం రెక్కల్లో అధ్యయనం చేశాడు. అంటే మనకి పెటాజియం అంటాం దీన్ని. ఓకే, అతి పల్చని పొర ఉంటుంది కదా, ఆ పొరలో చూశాడు. గబ్బిలం రెక్కలో ఉండే అతి పలుచని పొరని మనం పెటాజియం అంటాము. ఇందులో రక్తనాళాలను సూక్ష్మదర్శిని సహాయంతో పరిశీలించాడు. అంటే దీన్ని వెలుగుతున్న దీపంలో పెట్టిన మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. అప్పుడే ధమనులు మరియు సిరలు మధ్య నుండి అతి సన్నని చిన్నవైన రక్తనాళాలు చూడగలిగాడు అనమాట. ఇవి సన్నగా ఉంటాయి, అంటే మన తల వెంట్రుక అంత సన్నగా ఉంటాయి కాబట్టి వీటిని ఏమని పెట్టారు? సూక్ష్మ కేశ నాళికలు, కాపలరీస్ అన్నారు. నిజానికి కాపలరీస్ అనేది లాటిన్ భాషా పదం. కాపలరీస్ అంటే కేశం అని అర్థం. ఎందుకంటే ఆ నాళాలు కూడా వెంట్రుకల వలె సన్నగా ఉంటాయన్నమాట. రక్తకేశ నాళికలను కనుగొనడం ద్వారా రక్త ప్రసరణ గూర్చి పూర్తిగా అర్థమైంది. అందుకే ఈ విధానాన్ని అనుసరిస్తున్నాం. ఆ రోజుల్లో సో సంయుక్త సూక్ష్మదర్శిని కానీ ఈనాటి ఆధునిక వైజ్ఞానిక పరికరాలు ఏవి కానీ లేవు. అయినా పదిహేడవ శతాబ్దంలో సిరల్లో రక్తం యొక్క కదలికలను నిరూపించడానికి విలియం చే విలియం హార్వే ప్రయోగాలు చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకి మన శరీరంలో ఉండేటటువంటి రక్త ప్రసరణ వ్యవస్థ, గుండె, ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ అనేది మనమైతే తెలుసుకోవడం జరిగింది. ఈ మా ప్రయత్నం మీకు ఎలా అనిపించింది అండ్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాలు, సందేశాలు ఏవైనా ఉంటే కింద కామెంట్స్లో ఇవ్వండి.